హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఇంకా నిన్న ఉగాది పండుగ అయిపోయింది కదా, ఆ రోజు తీసిన వీడియో అనమాట. అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఇంకా ఈ రోజుతోనే మనకి కొత్త సంవత్సరం అనేది మొదలవుతుంది కదా. ఇంకా తెలుగు సంవత్సరంలో ఉగాదే కదా మనకి కొత్త సంవత్సరం అనేది. ఇంకా ఏ పండగ అయినా ఏ రోజైనా ఆదివారం అయినా సరే నాకు ఉదయాన్నే లేచి వంట చేయడం అనేది తప్పదనమాట. ఇప్పుడైతే పొద్దున్నే లేచి ముందు వంట రెడీ చేస్తున్నాను. ఈరోజు కూడా మా వారు పనికి వెళ్తారంట, అందుకని చెప్పేసి ఇంటి దగ్గర ఉండి నేనేం చేయాలి ఇంకా అని చెప్పి క్యారేజీ పెట్టమన్నారు, పనికి వెళ్తానని చెప్పేసి. అందుకని నేను బీరకాయ ములక్కాయ కర్రీ అయితే చేశాను. ఇంకా క్యారేజ్ అయితే పెడుతున్నాను. ఇంకా ఫస్ట్ పనికి వెళ్ళే వాళ్ళు ఇంటి దగ్గర ఉండాలంటే అసలు ఉండలేరండి, అందుకని చెప్పి నేను పనికే వెళ్తాను అంటున్నారు. అందులో ఇంకా పనికి వెళితేనే జరిగిద్ది అనమాట, లేకపోతే మనకి ఎక్కడి నుంచి వస్తాయి అని చెప్తూ ఉంటారు. అందుకని నేను ఎన్ని పనులు ఉన్నా సరే ఉదయాన్నే లేచి వండి క్యారేజీ అయితే పెట్టేస్తాను. ఇంకా మనం ఎటుతిరిగి ఇంట్లోనే ఉంటాం కదా, పూజ అనేది మనం చేసుకోవచ్చు అని చెప్పేసి క్యారేజీ పెట్టి ఆయన్ని పనికి అయితే పంపించాను. ఇంకా ఇక్కడ మా పాపకు కూడా స్కూల్ ఉందన్నమాట ఈరోజు, అందుకని చెప్పేసి తను కూడా రెడీ అయ్యి స్కూల్కి వెళ్తుంది. టిఫిన్ అది చేశాను అనమాట, చపాతీ చేసి ఇచ్చాను, తిన్నారు. ఇంకా స్కూల్కి అయితే వెళ్తుంది. ఇంకా ఉగాది పండుగ రోజు కూడా స్కూల్ ఉందన్నమాట వాళ్ళకి, వాళ్ళది గురుకులం అనమాట. అక్కడ స్కూల్ అనేది ఉంటుంది. అందులో 10th class అని మా పాప సిలబస్ అయితే స్టార్ట్ అయిందంట, అందుకని స్కూల్కి అయితే వెళ్తుంది. పండగ రోజు కూడా స్కూల్కి రాకపోతే ఊరుకోనని ఫోన్ చేశారు వాళ్ళ మేడం, అందుకని వెళ్ళిపోతుంది. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకున్నాను. లేట్ అయిపోయిందండి, ఎందుకో తెలియదు పండగలప్పుడే నాకు పనులు లేట్ అవుతాయి. మిగిలిన రోజుల్లో ఫాస్ట్గానే పని అంతా అయిపోతుంది. పండగ టైంలోనే నాకు కొంచెం పనులు లేటుగానే అవుతాయి. మీకు కూడా అలా జరిగిద్దా? నాకైతే ఎప్పుడు ఇలానే అవుతుంది. ఇంక ఇక్కడ ఉగాది పండగ ఉగాది పచ్చడి అయితే చేస్తున్నాను. ఇంకా ఉగాది పచ్చడి అంటే 6 రకాల అన్నీ కలిపి కదా చేసుకునేది. తీపి, పులుపు, కారం, ఉప్పు, చేదు అన్నీ కలిపితేనే ఉగాది పచ్చడి అంటారు కదా. మన లైఫ్లో జరిగే కష్ట సుఖాలు అన్నీ కలిపితేనే ఈ ఉగాది పచ్చడిలాగా అంటారు. కష్టం వచ్చినప్పుడు బాధపడటం, సంతోషంగా ఉన్నప్పుడు నవ్వుకోవటం, ఇలా ఉండకూడదని ఈ పచ్చడి ఉద్దేశం అన్నమాట. అందుకని ఉగాది పచ్చడి ఉగాది రోజు చేసుకొని తింటారు. మన లైఫ్ ఇలానే ఉంటుందని చెప్పడానికి. ఇంకా పూజ చూడండి, నేను సింపుల్గానే చేసుకున్నాను. నాకు ఉన్నంతలో నేను హ్యాపీగా నిదానంగా పూజ అయితే చేసుకుంటాను. ఇంకా ఏం స్పెషల్ లేవండి, ఇంక ఇంట్లో ఎవరు లేరు, మా సాయి నేనే ఉన్నామన్నమాట. ఇంకా పొంగల్ చేశాను, అరటిపళ్ళు, కొబ్బరికాయ, ఇంకా ఇవే నైవేద్యం పెట్టి సింపుల్గా పూజ అయితే చేసుకున్నాను. ఈ ఉగాది పండుగ అంటే ఎవరికి పూజ చేస్తారండి? ఎవరికి ఈ దేవుడికి చేయాలి, ఆ దేవుడికి చేయాలని ఏముండదు, మన ఇష్టం అన్నమాట. కొంతమంది కులదైవానికి చేసుకుంటారు, కొంతమంది వాళ్ళ ఇష్టదైవానికి పూజ చేసుకుంటారు. ఇంకా ఎవరిష్టం వాళ్ళది. నేనైతే ఎక్కువ అమ్మవారిని కానీ శివుడికి కానీ చేస్తూ ఉంటాను, వెంకటేశ్వర స్వామికి కానీ. ఇంకా అందరికీ కలిపి ఇలా దీపారాధన అయితే చేసుకొని పూజ చేసుకున్నాను. పలానా దేవుడికి చేయాలి అని రూల్ ఏం లేదు. ఉగాదికి అయితే శ్రీరామనవమికే కానీ అట్లా సంక్రాంతికి ఈ దేవుడికే చేయాలి అని ఉంటుంది. కానీ ఉగాది పండగకి అలా ఏముండదు, ఎవరికైనా చేసుకోవచ్చు, గుడికి వెళ్ళొచ్చు ప్రశాంతంగా, కొత్త సంవత్సరం కదా. ఇంకా ఇదిగోండి ఇట్లా నిండుగా అలంకరించుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఎన్ని పూలు పెట్టినా మందార పూలు పెడితే ఆ కలే వేరు కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా మా సాయి నాతో పాటే ఉన్నాడనమాట. మా సాయి నేను కలిసి ఇలా పూజ చేసుకున్నాను. ఇంకా ఈ రోజుల్లో పండగలు అనేది ఎక్కువ ఎవరు పట్టించుకోవట్లేదండి. ఎవరి పనులు ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోయారు. అసలు ఈరోజు పండగ అనే సంగతే చాలామందికి గుర్తులేదనమాట. ఇంకా మా వారు పనికి వెళ్ళినా సరే నేను కంపల్సరీగా ఏ పండగ రోజైనా ఇలా పూజ అయితే చేసుకుంటాము. రోజు పూజ చేస్తాను. పండగ రోజు కొంచెం పొంగల్ పెట్టడం, కొబ్బరికాయ కట్టడం, గుడికి వెళ్ళి రావటం అలా అయితే చేస్తాను. ఇంకా ఇంట్లోనే కొబ్బరికాయ కొట్టుకున్నాను. ఇంకా గుడికి అనేది అక్కడికి వెళ్ళలేదు. ఇంకా నాకు పని అయ్యేసరికి 10:30 అలా అయింది. పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి ఇంకా అప్పుడు గుడికి ఏం వెళ్దామని వెళ్ళాలనిపించలేదన్నమాట. ఇంకా మిషన్ దగ్గర కొంచెం వర్క్ ఎక్కువ ఉండటంతో పండగ రోజు కూడా ఉంటాయి కదా బట్టలు, ఇంకా అందుకని నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాను. అందులో ఎండలు బాగున్నాయి అన్నమాట. ఇంకా నాకు పని లేట్ అయిపోయింది. మాకు ముందు ముఖ్యంగా వాటర్ రావట్లేదండి. వాటరే పెద్ద సమస్య అయిపోయింది. ఇంకా వాటర్ లేకపోవటం, నాకు పని అవ్వకపోవటం, ఈరోజు పూజ అంతా కొంచెం లేటే అయిందనమాట. ఎందుకంటే ఉదయం లేవటంతోనే నాకు వంట చేయటంతోనే మొదలైద్ది. వంట చేయకపోతే అసలు బయట పనులు నాకు ఎంతోసేపు పట్టవు. వంట చేయటమే నాకు పెద్ద పని అనమాట. సగం సమయం అంతా ఉదయం వంటగదిలోనే ఉంటుంది. టిఫిన్లని, అన్నాలని, కూరలని ఇవే సరిపోతాయి నాకు. ఇంకా అవన్నీ సర్దుకుంటా, తుడుచుకుంటా, గిన్నెలు, బట్టలు ఇవన్నీ చేసేసరికి చాలా సమయం పట్టిద్ది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ముందు రోజే ఇలా దేవుడి పటాలన్నీ క్లీన్ చేసుకొని దేవుడికి సంబంధించినవన్నీ కడిగి నీట్గా పెట్టుకున్నాను. ఎందుకంటే మంగళవారం రోజు కదా, ఇవన్నీ పటాలు తుడవకూడదని చెప్పేసి కుందులు కానీ అన్నీ ఇలా నీట్గా కడిగి ఇలా పెట్టుకున్నాను అనమాట.
ఇంకా ఉగాది పండుగ రోజు దేవుడికే కాదండి, మనకు చనిపోయిన పెద్దవాళ్ళకు కూడా ఇలా పూజ అయితే చేసుకుంటారు. చాలామంది సంక్రాంతి పండగకి పెట్టుకుంటారు. మా సైడ్ అయితే ఇలా ఉగాది పండుగ రోజు కూడా చనిపోయిన వాళ్ళని ఇలా తలుచుకుంటూ పూజ అయితే చేస్తారు. ఇంకా పటాలు కూడా నీట్గా తుడిచి బొట్లు అది పెట్టుకొని ఇంకా పూలమాల అనేది వేశాను. సంక్రాంతి పండగకి కొత్త బట్టలు అనేది పెట్టాను అనమాట. ఇంకా వీళ్ళల్లో ఒకళ్ళు మా మామయ్య, ఒకళ్ళు మా నాన్న, ఇద్దరు చనిపోయారనమాట మాకు. అందుకని చెప్పేసి ఇలా పండగలు వచ్చినప్పుడల్లా తుడిచి బొట్లు పెట్టి ఇలా పూలమాల అనేది రోజు వేస్తూ ఉంటాను. ఇంకా బట్టలు అనేది ఏం పెట్టుకోలేదు, సింపుల్గానే ఇలా కడ్డీలని చూపించి ధూపం అది వేసాను. ఇల్లంతా ధూపం వేయటం మా సైడ్ ఉగాది అప్పుడు ఇలానే చేసుకుంటారు. చాలామంది చేయరు అనమాట, సంక్రాంతి పండుగ అప్పుడే చేస్తారు. ఇంకా వాళ్ళకే కాదు, ఇంకా నేను మిషన్ కుడతాను కదా, మిషన్లు అనేది ఉంటాయి ఇంట్లో. మిషన్లకు కూడా కొత్త సంవత్సరం అని ఇలా ధూపం కడ్డీలు అనేవి చూపించి నిమ్మకాయలు అవి కట్టాను అనమాట. ఎందుకంటే కొత్త వస్తువులు ఏమున్నా సరే నేననేది ఎక్కువ వీటి మీద ఆధారపడి ఉంటాను కదా, నా వృత్తి అనేది ఇదేనమాట. వీటితోనే నాకు ఉపాధి కలుగుతుంది కాబట్టి నేను వీటిని పూజ కూడా చేస్తాను మిషన్లకి. చాలామంది షాపులను కూడా నీట్గా అలంకరించుకొని పూజలు అయితే చేసుకుంటారు ఉగాది పండుగ రోజు. ఇంకా బయట తులసమ్మకు కూడా దీపారాధన చేసి నైవేద్యం అనేది పెట్టాను. ఈ గడపలు క్లీన్ చేసుకోవటం, ఇంకా ఈ తులసి కోటను కడగటం, బొట్లు పెట్టుకోవటం, ఇవే నాకు చాలాసేపు పట్టినాయండి. బయట పనులే కనపడకుండా బోల్డ్ పనులు అయితే ఉంటాయి అన్నమాట. ఇంకా గుమ్మాలకి మామిడాకులు కట్టుకోవటం, ఈ పూలమాలలు అన్నీ నేనే చేసుకోవాలి. మా వారు పనికి వెళ్ళారు కదా, మా పిల్లలకి తెలియదు అనమాట ఇవన్నీ చేయటం. అందుకని ఇవన్నీ చేసుకునేసరికి నాకు సమయం అనేది సరిపోద్ది, టైం అనేది ఉండదన్నమాట. ఇంట్లో పనులకే నాకు హాఫ్ డే అనేది పట్టేస్తుంది. ఇలాంటి ఫెస్టివల్ వచ్చినాయంటే అస్సలు సమయం సరిపోదు. ఇంకా పూజ అంతా అయిపోయింది, ఉగాది పచ్చడి అనమాట. ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళకి, అందరికీ తెలిసిన వాళ్ళకి, మా మిషన్ దగ్గరికి వచ్చిన వాళ్ళకి అందరికీ పాయసం కంపల్సరీగా పెట్టి ఉగాది పచ్చడి అనేది ఇవ్వాలి. అందరూ ఉగాది పచ్చడి చేసుకుంటారు కదా, అందుకే నేను చాలా తక్కువగా చేశాను అనమాట. ఇంకా ఇదే మా సాయికి పెడుతున్నాను, ఇదే ప్రసాదం కింద తీసుకోవరా ఫస్ట్ అని చెప్పేసి ఇదే పెడుతున్నాను అనమాట పిల్లలకి. పిల్లలకు కూడా చిన్నప్పటి నుంచే అన్నీ అలవాటు చేయాలండి. మనం మర్చిపోయినట్టే పిల్లలు మర్చిపోకూడదు. ప్రతి పండక్కి మనం చిన్నప్పుడు ఇలా చేసేవాళ్ళు, మన అమ్మ నాన్న ఇలా చేసేవాళ్ళం అని చెప్పేసి వాళ్ళకి గుర్తుకొస్తుంది. ఆ టైంలో మనం ఇలా నేర్పిస్తే ఫలానా రోజు ఇలా చేయాలని చెప్పేసి. అందుకని నేను పిల్లలకి అన్నీ చెప్తూ ఉంటాను. వాడికి చేదుగా ఉందంట, వేపపూత అవన్నీ వేస్తే అట్లానే ఉంటుంది కదా.
ఎటు తాగుతున్నారు. ఇంకా మా పాప మా వారు వచ్చిన తర్వాత సాయంత్రం వాళ్ళకైతే ఇచ్చాము. మా సాయికి ఎందుకో తెలియదు, ఎండాకాలం వచ్చిందంటే ఇన్ని చెమటలు పోస్తాయి. ఫ్యాన్ కింద ఉన్నా కూడా చెమటలు పోస్తానే ఉంటాయి. చూడండి ఎలా చెమటలు కారుతున్నాడు. పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు, చిన్నప్పుడు అంత లేరనమాట. ఇంకా మళ్ళీ మధ్యాహ్నం భోజనం అని చేసేసి ఇంకా మిషన్ అనేది పెట్టేశాను. పండగ రోజు కదా మిషన్ పెట్టకపోతే ఎలా అని చెప్పేసి, అందులో కొత్త సంవత్సరం కదా. ఇంకా 2 చీరలు 2 బ్లౌజులు అయితే కట్ చేశాను. చీరలకేమో జిగ్జాగ్ చేసి ఫాల్స్ వేసి పక్కన పెట్టేశాను. ఒక లైనింగ్ బ్లౌజ్ కుట్టాను అనమాట, రెండోది కటింగ్ పెట్టాను. ఇంకా మళ్ళీ 5:30 అలా అవుతుంది. ఇంకా పని చేసుకోవాలి కదా, మళ్ళీ సాయంత్రం దీపారాధన చేసుకోవాలని చెప్పేసి ముందు ఇల్లు క్లీన్ చేద్దామనేసి మళ్ళీ క్లీనింగ్ అనేది పెట్టాను. ఇంకా కొంచెం పాలు ఉంటే టీ అనేది పెట్టుకుంటున్నాను. ఇంకా పొద్దున్నుంచి అసలు కాసేపు కూడా రెస్ట్ లేదండి, అందుకని చెప్పేసి తలనొప్పిగా ఉంది. ముందు టీ తాగేసి ఇల్లంతా క్లీన్ చేద్దాం అనేసి పెడుతున్నాను. ఇంకా మళ్ళీ సాయంత్రం వంట పని చేయాలి. మా వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ వంట చేయాలి. ఆడవాళ్ళు ఇంట్లో ఉంటారండే కానీ అస్సలు ఖాళీయే ఉండదు, అస్సలు టైం ఉండదు అనమాట. మన గురించి మనం పట్టించుకునే అంత టైం కూడా ఉండదు. కానీ నాకు అలవాటైపోయింది ఫస్ట్ నుంచి నేను చేసే పనులన్నీ ఇవేనమాట. ఇంకా ఇంట్లోనే వర్క్ చేస్తూ ఉంటాను కదా, టైలరింగ్ అయినా సరే ఏ సమయానికి ఏం చేయాలో అన్నీ అప్పుడే చేస్తూ ఉంటాను. ఇంకా ఇంట్లో మిషన్ చూసుకుంటానే అర్జెంట్ బ్లౌజులు వచ్చినా కూడా నేను ఇలానే మెయింటైన్ చేసుకుంటా ఇల్లుని, వంటని, పిల్లల్ని ఇలా చూసుకోగలుగుతున్నాను అనమాట. ఇక్కడ కుక్క పిల్లలు చూసారు ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇంకా సాయంత్రం దీపారాధన కూడా చేసేసాను అనమాట 6 గంటలకల్లే. ఇంకా సాయంత్రం సంధ్యాదీపం అనేది కంపల్సరీ పెట్టుకోవాలి. పండగలప్పుడు అసలు మర్చిపోనండి. విడి రోజుల్లో మటుకి ఒక్కోసారి నాకు టైం కుదరకపోతే పిల్లలకి చేయమని చెప్తాను. ఇంకా ఏ రోజులో అయినా నేనే చేస్తానన్నమాట. ఇంకా బయట గుమ్మాల దగ్గర కూడా వాకిట్లో ఇలా దీపాలు అనేది పెట్టుకుంటాను. శుక్రవారం రోజు కానీ ఇలాంటి ఫెస్టివల్స్ అప్పుడు అస్సలు మర్చిపోను. గుమ్మం దగ్గర ఇలా దీపాలు పెడితే చాలా మంచిదంట. ఇంకా లక్ష్మీదేవికి ఆహ్వానం ఇచ్చినట్టు మనం లోపలికి రమ్మని దీపాలు అయితే ఫెస్టివల్స్ అప్పుడు పెట్టుకోండి, ఇంకా చాలా మంచిది. ఇంకా ఇక్కడ ఏంటంటే మాకు పండగలప్పుడు రాముల వారు ఊరేగింపుకి వస్తారు. ఎందుకంటే రామాలయం ఉంది మా ఊళ్ళో. ఇంకా అందుకని ఇక్కడ అవే రెడీ చేస్తున్నాను. మనకి ఇష్టమైనవి ఇవ్వచ్చు దేవుడికి. నేను ఎప్పుడు ప్రతిసారి బియ్యము, బెల్లము, ఆ సీజన్లో దొరికే ఫ్రూట్స్ ఉంటాయి అవి, ఇంకా పువ్వులు, పసుపు, కుంకుమ ఇవన్నీ ఇస్తానన్నమాట. ఇప్పుడు మా ఇంట్లో ఏవైతే ఉన్నాయో అవి ఇస్తున్నాను. ఇక్కడ అరటిపళ్ళు, మామిడికాయ అనేది ఈ సీజన్లో బాగా దొరికింది కదా. ఇంకా బెల్లము, బియ్యము, పువ్వులు, కడ్డీలు, కర్పూరం ఇవన్నీ ఇచ్చి ఇంకా దక్షిణకి కొన్ని డబ్బులు తీసుకొని వెళ్తే రాముల వారు ఊరేగింపుకి వచ్చినప్పుడు ఇవ్వాలి. ఇంక అందుకని నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను, దేవుడు ఊరేగింపు వస్తుందని చెప్పేసి. ఇదిగోండి రాముల వారు వచ్చారు. ఇంకా ఇచ్చి హారతి తీసుకొని వచ్చాను. ఇంకా ఏ పండుగలైనా సరే ఇట్లా ఊరేగింపుకు వస్తూనే ఉంటారన్నమాట. అందుకని చెప్పేసి మేము ఎప్పుడు ఇలానే ఇస్తాము. ఎవరికి తోచినట్టు వాళ్ళే ఇవ్వచ్చు, ఇవే ఇవ్వాలి ఇవే ఇవ్వకూడదని రూల్ ఏం లేదు, ఏవైనా ఇవ్వచ్చు అనమాట. ఇంకా పల్లెటూరులో ఇలానే జరుగుతూ ఉంటాయి కదా, ఎవరికైనా ఇలా జరుగుతూ ఉంటాయి ప్రతి ఊర్లో. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత హారతి అనేది ఇంట్లోకి తీసుకెళ్తే చాలా మంచిది, దేవుడిది కదా. అందుకని నేను గబగబా నడుచుకుంటా ఇంట్లోకి అనేది హారతి తీసుకొస్తున్నాను. పూజ గదిలోకి పెడితే మంచిదని చెప్పేసి పూజ గదిలోకి తీసుకొచ్చాను అనమాట. ఇంకా అప్పటికి మా వారు వీళ్ళు ఎవరు రాలేదు, పెందలాడే పూజ చేసుకున్నాను కదా, ఇలా దీపారాధన అయితే చేసుకున్నాను. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.